దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అదే ప్రకారంగా జై భీమ్, జై ఇండియా, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి క్రిస్టియన్ ముస్లిం హైందవుల ఐక్యత. మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే మూకుమ్మడి దాడులు జరిగేటువంటి ప్రమాదం పొంచి ఉంది. ఈ కులం కనిపెట్టినటువంటి బ్రాహ్మణుడి వలన, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ వలన, ఈ నరేంద్ర మోడీ వలన ఈరోజు మూకుమ్మడి దాడులతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, క్రైస్తవులు, ముస్లింలు, హైందవులు కొట్టుకుని చచ్చేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఈరోజు ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, ఈ కుల సంఘాలు, మత సంఘాలు, కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగం మీద వ్యాపారం చేస్తున్నారు. కులం మీద వ్యాపారం, మతం మీద వ్యాపారం, ప్రాంతాల మీద వ్యాపారం, భాష మీద వ్యాపారం, వైద్యం మీద వ్యాపారం, చదువుల మీద వ్యాపారం, మొత్తం కూడా కమర్షియల్ పరిపాలన. ఈస్ట్ ఇండియా కంపెనీ మన భారతదేశంలో ఏ విధంగా అయితే ఎంటర్ అయిందో అదేవిధంగా ఈరోజు మనువాదులు, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు 100 సంవత్సరాలుగా వాళ్ళు ఈ దేశాన్ని కులం పేరుతో, మతం పేరుతో నాశనం చేస్తూ వచ్చారు. నాశనం చేస్తూ ఇక 100 సంవత్సరాలు అయింది. ఇక మనం ఫైనల్గా జాతీయ జెండా మార్చేద్దాం, భారత రాజ్యాంగాన్ని మార్చేద్దాం, మనుధర్మశాస్త్రాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడదాం, ఒకే భాష, universal civil code, dress code అన్నమాట. ఈ చివరికి పోలీసు వాళ్ళు, మిలిటరీ, స్కూలు పిల్లలు, మాస్టర్లు, పాస్టర్లు, ఇమాములు, మౌజాములు అందరూ కూడా కాషాయ వస్త్రాలు ధరించాలి. అందరూ కూడా సంస్కృతం లోనే దేవుణ్ణి ఆరాధించాలి. అది కూడా పురోహితులు, హైందవులు, హైందవ సాంప్రదాయం, గుళ్ళు, అర్చనలు, యజ్ఞాలు, యాగాలతో ఈరోజు దేవుణ్ణి ఆరాధించాలి. గుళ్ళో, చర్చిలో, మసీదులో కూడా రాముడు విగ్రహాలు పెట్టాల్సిందే. అందరూ కూడా తిరిగి గర్వపసి తీసుకోవాల్సిందే. హైందవ మతంలోకి రండి క్రైస్తవులారా, మీరు ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా చేస్తే మేము ఒప్పుకోం. ముస్లింలారా, ఈ దేశాన్ని ముస్లిం దేశంగా చేస్తే ఒప్పుకోం. మీరు జనాభా పెరుగుతున్నారు, ఇటు క్రైస్తవులు పెరిగితే క్రైస్తవ దేశం అయిపోద్ది, ముస్లింలు పెరిగితే ముస్లిం దేశం అయిపోద్ది. హైందవులు, హైందవ గుళ్ళకు వచ్చే ఆదాయాలు మొత్తం కూడా ఈ ఉద్యోగస్తులు, ఈ రాజకీయ నాయకులు తీసుకుంటున్నారు. ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉంది, క్రైస్తవులకి క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఉంది. మా గుళ్ళు, మా గుళ్ళకు వచ్చే ఆదాయాలు, భూములు అవన్నీ కూడా పురోహితులైనటువంటి మాకు హ్యాండ్ఓవర్ చేయండి అని చెప్పి హైందవ శంఖారావం సనాతన బోర్డు పెట్టాలని ఈరోజు రాజకీయ నాయకులు, కుల సంఘ నాయకులు, మత సంఘ నాయకులు, పాస్టర్లు, ఇమాములు, మౌజాములు, పూజలు అందరూ కూడా ఏకీభవించి ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించేయాలి, జాతీయ జెండా తీసేయాలి, భారత రాజ్యాంగం కూడా తీసేయాలి, మనుధర్మశాస్త్రం తీసుకురావాలి అని వీళ్ళ యొక్క ఎజెండా, వీళ్ళ యొక్క నినాదాన్ని అందరూ కూడా ఏకీభవిస్తున్నట్లు చాలా మౌనంగా ఉన్నారు క్రైస్తవులు, ముస్లింలు, హైందవులు. ఈరోజు పౌరసత్వ సవరణ బిల్లు ప్రజలతోనే పౌరసత్వ సవరణ బిల్లు పెట్టించాలి అని నరేంద్ర మోడీ మత ఉన్మాదం, మూఢనమ్మకాల్ని ప్రోత్సహించి ఈరోజు చాలామంది బహుజనులు, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా నన్ను అడిగితే జ్ఞానం లేని వాళ్ళు, వివేకం లేని వాళ్ళు, తెలివి లేని వాళ్ళు, మానవత్వం లేని వాళ్ళు ఈరోజు కోరుకునేది ఏంటంటే, ఈ భారతదేశంలో వలసదారులు వచ్చారు, చొరబాటుదారులు వచ్చారు, వీసాలు పాస్పోర్ట్లు లేకుండా వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చారు, చైనా నుంచి వచ్చారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు, అమెరికా నుంచి వచ్చారు, ఇజ్రాయెల్ నుంచి వచ్చారు. కాబట్టి వీళ్ళకి తిరిగి వాళ్ళ దేశాలు పంపించేయాలి, లేదంటే వీళ్ళకి సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వాలి, వీళ్ళ బానిసలకు చూడాలి. వీళ్ళ వల్ల ఈ దేశంలో హైందవులకు నష్టం జరుగుతుంది, ఆర్థిక యుద్ధం జరుగుతుంది, మత యుద్ధాలు వస్తున్నాయి, కులపరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. కాబట్టి హైందవులైనటువంటి మాకు, మా గుళ్ళకి, మా దేవుళ్ళకి, మా సంస్కృతికి, సాంప్రదాయాలకి, పండగలకి భద్రత కల్పించండి అని ఈరోజు నరేంద్ర మోడీనే కాదు, ఆర్ఎస్ఎస్ఏ కాదు, బీజేపీనే కాదు, పురోహితులే కాదు, ఈ కులం కనిపెట్టే బ్రాహ్మణులే కాదు, మనువాదులే కాదు, ఈరోజు ఎక్కువ శాతం బీసీ సోదరులు వాళ్ళు ఏర్పాటువాదాన్ని కోరుకుంటున్నారు. ఈ దేశం మాదే అంటున్నారు, ఈ దేశానికి హక్కుదారులు మేమే అంటున్నారు, సనాతన ధర్మం అంటున్నారు, మాకు లక్షలాది గ్రంథాలు ఉన్నాయి అంటున్నారు, మేము ఆరాధించే ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు ఉన్న గుళ్ళన్నీ కూడా
The time is 21 hours.
దేవుళ్ళు, సంస్కృతి సాంప్రదాయాలన్నింటిని కూడా ధ్వంసం చేసి క్రైస్తవులు చర్చిలు కట్టేస్తున్నారు, మత మార్పులు చేసేస్తున్నారు. ముస్లింలు ఉగ్రవాదులు, వాళ్ళు మత మార్పులు చేస్తున్నారు. మా హైందవ మతం ప్రమాదంలో పడిపోయింది. మా దేవుళ్ళకి భద్రత లేదు, మా గుళ్ళకి భద్రత లేదు, మా పండగలకు భద్రత లేదు. ఈ భూములన్నీ కూడా మాయే, వక్ఫ్ బోర్డు ఆస్తులు మాయే, క్రైస్తవ సంస్థలు, స్కూళ్ళు, కాలేజీలు, వృద్ధాశ్రమాల స్థలాలు కూడా మాయే, నదులు మాయే, సరస్సులు మాయే, కొండలు మాయే, మొత్తం మాయే.
వీళ్ళు కొండల మీద కూడా క్రైస్తవులు గుళ్ళు కట్టారు, కొండల మీద కూడా మసీదులు కట్టారు. కాబట్టి కొండలు మాయే, నదులు మాయే, సరస్సులు మాయే, సముద్రం మాదే, గాలి మాదే, నీరు మాదే. ఈ దేశంలో దళితులు ఉండడానికి వీల్లేదు, ముస్లింలు ఉండడానికి వీల్లేదు. సనాతన ధర్మాన్ని గౌరవించపోయినా పాటించపోయినా సెక్యులర్ హిందువులు కూడా ఈ దేశంలో ఉండటానికి వీల్లేదు. క్రైస్తవులకి ముస్లింలకి సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు బీసీ సోదరులతోనే చెప్పిస్తా ఉన్నాడు ఈ నరేంద్ర మోడీ, ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి. వీళ్ళు హైందవ గుళ్ళ దగ్గరే కాకుండా చర్చిలో కూడా ఉన్నారు, మసీదులో కూడా ఆర్ఎస్ఎస్ భావాలు కలిగిన వాళ్ళు. ఈ దేశం ప్రమాదంలో ఉంది. ఈరోజు మచిలీపట్నంలో చూసుకోండి, గుళ్ళ దగ్గర కొబ్బరికాయలు అమ్ముతున్నారు క్రైస్తవులు, పూలు అమ్ముతున్నారు, మీరు అమ్మటానికి వీల్లేదు. తిరుపతి దేవస్థానంలో క్రైస్తవ ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేయటానికి వీల్లేదు. మీరు మా దేవుణ్ణి ఆరాధిస్తేనే ఇక్కడ మీరు ఉద్యోగాలు చేయాలి. ప్రసాదాలు తినకుండా మీరు చర్చిలకి వెళ్తా, బైబిల్ చదువుతా, యేసుప్రభుని ఆరాధిస్తా, ఇక్కడికి వచ్చి తిరుపతి దేవస్థానంలో మీరు మత మార్పులు చేయటం ఏంటి అంటూ అబద్ధాలు మోసకరంగా యుక్తిగా యుద్ధాలకు పాల్పడుతున్నారు. ఈరోజు కులాలు అలాగే ఉండాలని, మతం అలాగే ఉండాలని, సర్వమత సమ్మేళనం చేయాలి, అందరికీ దేవుడు శ్రీరాముడేనని, యేసుక్రీస్తు కాదు, అల్లా కాదు, సనాతన ధర్మం లక్షల కోట్ల చరిత్ర ఉన్నటువంటి హిందూ మతం, హిందూ దేవాలయాలు, గుళ్ళు, పూజారులు, బాబాలు, స్వామీజీలు, మునులు, యోగులు, ఈ విధంగా అఘోరాలు మాకు భద్రత లేదు అంటున్నారు. ఈ భారతదేశానికి అఘోరాలే భారతదేశానికి మొట్టమొదటి బెటాలియన్ సైన్యం, మిలిటరీ అంటున్నారు.
ఈ విధంగా ఈ పార్టీలు కానివ్వండి, ఈ కుల సంఘాలు, మత సంఘాలు, ప్రభుత్వం, ప్రభుత్వ అధికారాలు, కలెక్టర్లు, ఎస్పీలు, ఐజీలు, డిఐజీలు, బ్యూరోక్రాట్స్, పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు కూడా సర్వాధికారాలన్నీ కూడా సుప్రీంకోర్టుకి, ఎన్నికల కమిషన్కి, ప్రధానమంత్రికి, స్పీకర్కి మాత్రమే ఉండి తప్ప ప్రతిపక్ష నాయకులకు లేదు, ప్రాంతీయ పార్టీలకు లేదు, మిత్రపక్షాలకు లేదు, కూటమికి లేదు. ఈ విధంగా చూసుకుంటే ఎస్సీ సోదరులారా, బీసీ సోదరులారా, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఓసీ సోదరులారా, నేను బ్రాహ్మణుని అంటావు, కమ్మ చౌదరిని అంటావు, నాయుడిని అంటావు, ఎలమదొరని అంటావు, నేను అగ్నికుల క్షత్రియుడిని అంటావు, యాదవ రాజుని అంటావు, నాయి బ్రాహ్మణుని అంటావు. ఈ విధంగా బీసీ సోదరులు మిమ్మల్ని మీరు ఈ విధంగా హెచ్చించుకుంటూ మాలామాదిగోళ్ళు, వాళ్ళ అంటరానోళ్ళు, వాళ్ళ అసుశులు అని బీసీ సోదరులు ఎస్సీ సోదరుల మీద ఈ రోజుకి కూడా ఆ అంటరానితనాన్ని, ఆ అస్పృశ్యతను, అణిచివేతనే ఎక్కువగా దాడులకు పాల్పడేది బీసీ సోదరులు మీరే. ఒకసారి మీ యొక్క మనస్సాక్షిని, మీ ఆత్మవిమర్శ చేసుకొని ఈరోజు దళితుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి, కులం పేరుతో దూషించడాలు, గ్రామాల్లో ఊకమ్మడి దాడులు, వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు కట్టకపోవటం, ఒకవేళ కడితే కౌంటర్ కేసులు కడతాం. ఈ విధంగా న్యాయ వ్యవస్థలో కానివ్వండి, కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో, ఏసీబీ, సిబిఐ, ఇంటెలిజెన్సు మొత్తం కూడా ఈరోజు దుర్మార్గంగా కేవలం దళితుల మీద, క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారు.
క్రైస్తవులారా, ముస్లింలారా, హైందవులారా, కొద్ది నెలల్లోనో కొద్ది సంవత్సరాల్లోనో జనం మీదకి జనం మూకమ్మడి దాడులకు పాల్పడే ప్రమాదం ఉంది. క్రైస్తవులారా మేల్కోండి, ముస్లిం సోదరులారా మేల్కోండి, హైందవ సోదరులారా మేల్కోండి. హైందవుల్లో, ముస్లింల్లో, క్రైస్తవుల్లో ఈ కులోన్మాదులు ఉన్నారు, మతోన్మాదులు ఉన్నారు. వాళ్ళ వల్ల మానవత్వం కలిగి, దైవత్వం కలిగి, జ్ఞానం కలిగినటువంటి మనుషులు ఎక్కువ శాతం ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్లుల ద్వారా, స్పందన ద్వారా, ప్రైవేట్ కేసుల ద్వారా, ఎందుకంటే పోలీసు వాళ్ళు కేసులు కట్టరు. ఒకవేళ నిజంగా పోలీసు డిపార్ట్మెంటు సరిగ్గా పనిచేస్తే ఇప్పుడున్న నా రాజకీయ నాయకులందరూ జైల్లో ఉండాలి. ఇలా ఆర్థిక నేరాలు, దొంగతనాలు, మోసాలు, నరహత్యలు, వ్యభిచారాలు, గంజాయి, కొకైను, హెరైను, వ్యభిచార గృహాలు, మనీ లాండరింగు, హ్యాకింగు, అక్రమ కాంట్రాక్టులు, రోడ్లు, భవనాలు, కాంట్రాక్టులతో లక్షలాది కోట్లాది రూపాయలు బిల్లులు చేసుకొని ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి దగ్గర నుంచి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల యొక్క ఆస్తుల్ని, వాళ్ళ శ్రమని, వాళ్ళ కష్టాన్ని దోసుకుంటున్నారు. గమనించండి. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎలక్ట్రల్ బాండ్స్ పేరు మీద లక్షలాది కోట్ల రూపాయలు ఫారామెడికల్ కంపెనీల నుంచి, ఫర్టిలైజర్ కంపెనీల నుంచి, కన్స్ట్రక్షన్ కంపెనీల నుంచి ఎన్నో కోటాను కోట్ల రూపాయలు బీజేపీ, కాంగ్రెస్ ప్రజల డబ్బు దోసుకున్నారు. ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రజలు అడగవలసిన అడగకుండా హైందువులందరూ కూడా ఒక్క వేదిక మీదకి వచ్చేసి, ఒక్క మాట మీదకి వచ్చి వీళ్ళు అనేది ఏంటంటే, హైందువులు మా గుళ్ళ దగ్గర క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ గుళ్ళ దగ్గర కొబ్బరికాయలు అమ్మటానికి వీలేదు, పూలు అమ్మటానికి వీలేదు, వ్యాపారాలు చేయటానికి వీలేదు.
సాయిబాబు దేవుడు కాదు, సాయిబాబు దయ్యం, సాయిబాబుని ఆరాధించడానికి వీల్లేదు. తిరుపతి దేవస్థానంలో ఎవరైనా అడుగు పెడితే డిక్లరేషన్ ఇవ్వాలి. ఏడుకొండల వారే దేవుడు అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి రావాలి. ఈ పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి లేదు. బ్లేడ్ బ్యాచ్ వస్తున్నారు అంటే ఈరోజు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా బ్లేడ్ బ్యాచ్ అంటం వల్ల పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మొత్తం కూడా ఈరోజు చాలా బాధల్లో ఉన్నారు. అరే ఒక సినిమా యాక్టర్ కదా అని అభిమానించాం, రాజకీయాల్లోకి వచ్చాడు కదా అని చెప్పి రాజకీయాల్లో ఆయనకి సపోర్ట్గా ఉన్నాం, మమ్మల్ని దగ్గర రానివ్వడు, నమ్మడు, ఎవరిని కూడా రానివ్వడు, ఈరోజు జెడ్ క్యాడర్ కావాలని చెప్పి అడుగుతున్నాడు. మరి ఇంత భయం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, ఈ దక్షిణ భారతదేశంలో మొత్తం శత్రువులు అయిపోయారని చెప్పి బహిరంగంగా ఒప్పుకున్నాడు. ఏ నాయకుడికైనా శత్రువులు ఉంటే నక్సలైట్లు ఉంటారు, మావోయిస్టులు ఉంటారు తప్ప ప్రజల్లో ఏ నాయకుడు కూడా శత్రువు ఉండడు. అటువంటిది ఈరోజు జనాల్లో బ్లేడ్ బ్యాచ్ నాకు షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు, నా కాళ్ళు పట్టు లాగుతున్నారు అని చెప్పి అనడం ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని అవమానపరచడం అవుతుంది. ఈరోజు చూడండి, ఈ భారతదేశంలోనే ఏ నాయకుడు మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ దక్షిణ భారతదేశంలో హిందూ ఎజెండా, సనాతన ధర్మాన్ని ఆ సావర్కరు, వీర సావర్కర్ గారి తర్వాత, మోహన్ భగవత్ గారి తర్వాత ఈ పవన్ కళ్యాణ్ గారు ఆ భుజస్కంధాల మీద మోయటానికి కేవలం హిందువులు మాత్రమే ఉండాలి అని చెప్పి ఓ పార్టీ పెట్టి కూటమి ప్రభుత్వంలో చేరి, అది కాకుండా ఒక బలమైనటువంటి ఒక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీని, కాంగ్రెస్ పార్టీని, క్రైస్తవుల్ని, ముస్లింల్ని చాలా కించపరిచి సూడో సెక్యులరిజం అని, ఈ క్రిమినల్స్కి కులం ఉండదని అటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, క్యాష్లెస్ ఇండియన్ని, క్యాష్లెస్ ముస్లింల్ని, క్యాష్లెస్ హిందువుల్ని కూడా కించపరిచి మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో పాటు మహానుభావుడు చిరంజీవి గారు కూడా ఏకీభవించి ఈరోజు కేవలం హైందవుల్ని ముస్లింల మీదకి, క్రైస్తవుల మీదకి మూకుమ్మడి దాడులకి ప్రోత్సహిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత చిరంజీవి గారు. ఇక చంద్రబాబు నాయుడు గారు గోడ మీద పిల్లి వాటంలాగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు నరేంద్ర మోడీ ఏంటో, ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన రాజకీయ నేపథ్యం, ఆ నేర చరిత్ర మొత్తం తెలుసు కాబట్టి మాట్లాడట్లా. మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతున్నాడు. కాబట్టి బీసీ సోదరులారా, ఎస్సీ సోదరులారా, అగ్రవర్ణాల ఓసీ సోదరులారా, మనకు కులం అవసరమా? ఈరోజు నాలాంటి సామాజిక ఉద్యమకారులు, సంఘ సంస్కర్తలు, దేశభక్తులు, విశ్లేషకులు ఎంతోమంది ఇచ్చే సలహాలు ఏంటంటే, భూములు జాతీయం చేయండి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అడిగితే ఆ రోజు ఉన్నటువంటి ఈ మనువాదులు ఒప్పుకోలే. భూములు జాతీయం చేస్తే ప్రతి ఒక్కరికి కూడా 2 హెక్టార్లు అంటే 5 ఎకరాల పొలం, అది ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఎవడు కొనుక్కుంటానికి ఉండదు, అమ్ముకుంటానికి ఉండదు. చైనా పరిస్థితి అంతే. చూడండి, చైనా అగ్రరాజ్యం, ఇట్లా దోపిడీ దొంగలు ఉండరు. వాళ్ళు వస్తువుల మీద ట్యాక్సులు తో పన్నులతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఈరోజు మన భారతదేశంలో చూస్తే medical mafia, drug mafia, sex mafia, sex rackets అనమాట. అంటే వ్యభిచార గృహాలు, లైసెన్స్డ్ వ్యభిచార గృహాలు నడిపించేది ప్రభుత్వమే. మందు, బ్రాందీ, విస్కీ, గంజాయి, డ్రగ్స్ అమ్మించేది ఈ ప్రభుత్వమే. ఎక్స్పైర్డ్ అయిపోయినటువంటి మందులు అమ్మించేది ఈ ప్రభుత్వమే. సారా కాపించేది ఈ ప్రభుత్వమే. ప్రభుత్వ సారా దుకాణాలు, ప్రభుత్వ లిక్కర్ షాపులు టెండర్లు వేసి అమ్మించేది ఈ ప్రభుత్వమే. ఖైనీ ప్యాకెట్లు, గుట్కా ప్యాకెట్లు అమ్మించేది ఈ ప్రభుత్వమే. వీళ్ళు ఖైనీలు, గుట్కాలు, మందు, థమ్సప్లు ఇవన్నిటికి యాడ్లు ఇచ్చేది మళ్ళీ సినిమా యాక్టర్లు. ఒకవైపు సినిమా యాక్టర్లు, ఈ రాజకీయ నాయకులు, పూజారులు, ఈ పాస్టర్లు, ఈ ఇమాములు, మౌజాములు ఈ దేశాన్ని మొత్తం నాశనం చేస్తూ ఉన్నారు. దేవుడు ఏం చెప్పాడంటే, నా పేరు మీద భూములన్నీ ఇచ్చేయండి అన్నాడా దేవుడు? ఈరోజు క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు ఎంత జ్ఞానంగా, ఎంత తెలివిగా, ఎంత సామరస్యత కలిగి ఇంత టెక్నాలజీ వచ్చింది సోషల్ మీడియాలో సమస్తం. ఈరోజు వైద్యంలో ఉన్నటువంటి, వైద్య రంగంలో ఉన్నటువంటి మోసాలు అన్నీ తెలుసుకున్నటువంటి ప్రజలు ఈరోజు చాలా చైతన్యమయ్యి మనందరం కలిసి ఉందాం, మీ దేవుళ్ళు మీరు ఆరాధించుకోండి, మా దేవుణ్ణి మేము ఆరాధించుకుంటాం. ఇటు క్రైస్తవులు అటు ముస్లింలు ఇంత సామరస్యత కలిగి మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ నరేంద్ర మోడీ, ఈ పార్టీలు, ప్రభుత్వాలు అన్నీ కూడా కేవలం ఒక యేసుక్రీస్తు మీద, యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి క్రైస్తవుల మీద దాడి చేయడానికి తెగబడిపోయారు. క్రైస్తవులారా మేల్కొండి, జాగ్రత్త పడండి. మీ చర్చిలు కూల్చేయబోతున్నారు, మీకు సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వబోతున్నారు. మీ ఇంట్లో ప్రార్థన చేసుకున్నా సరే మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు. ప్రమాదం పొంచి ఉంది. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పోలీసు వాళ్ళని ఇళ్ల మీదకి పంపిస్తున్నాడు, క్రైస్తవుల ఇళ్ల మీదకి, చర్చిల మీదకి పంపిస్తున్నాడు, అరెస్టులు చేస్తున్నారు. క్రైస్తవుల్ని, పాస్టర్ని గ్యాంగ్స్టర్లు అంటున్నారు, పీడీ యాక్ట్ మీద అరెస్ట్ చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా సరే ఈ క్రైస్తవులు, పోపు, బిషప్లు, రెవరెండ్లు ఎవరు కూడా పట్టించుకుంటలా. Calvary temple ministry Satish Kumar గారు అటు మద్రాసులో గొప్ప ఒకనొక టైంలో భారతదేశంలో పేరుగాంచినటువంటి దిన